thyroid వల్ల స్టోరీ నెంబర్ 1 అనుకోండి ఇది. thyroid వల్ల కొన్ని జీవితాలు పాడైపోయినాయి ఉన్నాయి. ఆ ఎగ్జాంపుల్ నాకు తెలిసిన లైవ్ ఎగ్జాంపుల్ గురించి ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. సో ఇది జరిగి 40 ఏళ్ళ కింద జరిగిందండి ఈ స్టోరీ. సో ఒక పేషెంటు, ఆ పేషెంట్ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరూ చాలా high class government employees, top class government employees. So ఆ పేషెంట్ ఒక్కగానొక్క కూతురు. ఆ కూతురు 16 ఏళ్ళు 17 ఏళ్ళు వచ్చేసరికి డల్గా అయిపోయింది. డల్గా అయింది. ఎందుకు డల్గా ఉంటుందో తెలియట్లేదు. స్టడీస్లో పెర్ఫార్మెన్స్ తగ్గిపోయింది. ఎప్పుడు పీరియడ్ సరిగ్గా రావట్లేదు. కొంచెం వెయిట్ పెరిగింది, మరీ ఎక్కువ కాదు. సో ఏంటబ్బా ఏంటో తెలియక ఇలా డల్గా డిప్రెస్డ్గా ఉంటుందని సైకాట్రీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. తీసుకెళ్తే సైకాట్రిస్ట్ చూసి depression లక్షణాలు ఉన్నాయని చెప్పి depression మందులు పెట్టారు. depression మందులు వాడుతూ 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 ఉన్నారు. depression మందులకి సైకాట్రీ మందులకి చాలా వాటికి బరువు పెరిగే లక్షణం ఉంటుందన్నమాట. అది అలా ఒక 10 ఏళ్ళు వాడారు. 10 ఏళ్ళు వాడేసేసరికి ఏమైంది, ఆ 10 ఏళ్లలో ఒక 30 కేజీలు అలా పెరిగిపోయారు. అమ్మాయి 100 కేజీలకు వచ్చేసింది. depression తగ్గిందా? తగ్గలా. సో ఎందుకు తగ్గలేదు అర్థం కాల. అలాగే డల్గా ఉంటుంది, ఇంకో ఇంతేనేమో మన జీవితానికి, ఒకగానొక కూతురు ఇంక ఇంతేనేమో మన కర్మ అని పాపం బాధగా పేరెంట్స్ ఉన్నారు. సో చివరికి జరిగింది ఏంటి అంటే, ఇది 40 ఏళ్ళ కింద జరిగిందని ఎందుకు చెప్పానంటే, అప్పట్లో thyroid టెస్ట్ మీద ఎవరికి అవగాహన లేదు. ఆ పేషెంట్కి thyroid చేస్తే TSH more than 100 ఉంది, అంటే చాలా హైపోథైరాయిడ్, సివియర్ హైపోథైరాయిడ్ అనేది ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు దాన్ని డయాగ్నోస్ చేయలేకపోయారు. అప్పట్లో thyroid టెస్ట్ చేస్తే మనం బాంబేకి పంపిస్తే వారం రోజుల తర్వాత రిపోర్ట్ వచ్చేది ఆ టైంలో, నేను చిన్నప్పుడు జరిగింది ఇది. సో వాళ్ళు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు కాబట్టి అది మనకి తెలిసింది. సో ఎప్పుడైతే thyroid అని గుర్తుపట్టి thyroid ట్యాబ్లెట్ వాడటం మొదలుపెట్టారో depression తగ్గిపోయింది. depression తగ్గిపోయింది, కానీ బరువు తగ్గల, పీరియడ్స్ కరెక్ట్గా కొంతవరకు వచ్చేసినాయి. సో ఇప్పుడు అమ్మాయి యాక్టివ్గా ఉంది, కానీ అప్పటికి 35 ఏళ్ళు వచ్చేసింది తనకి. సో అంటే ఆ thyroid అనే జబ్బుని రికగ్నైజ్ చేయటం ఒక 20 ఏళ్ళు లేట్ అయితే 20 ఏళ్ళలో ఎంత దారుణం జరుగుతుంది. ఆ డల్లుగుండి, depression ఉండి, obesity ఉండి, అన్ని పీరియడ్స్ సరిగా అసలు రాని పేషెంట్కి పెళ్ళి తల్లిదండ్రులు మాత్రం ఎలా చేయగలుగుతారు? సో సంబంధాలు కుదరాలి కదా. ప్లస్ తిను కూడా ఆ depression లో ఉన్నప్పుడు she cannot handle కదండి. సో అంటే తర్వాత తరగనాస్తుంది పాపం వాళ్ళకి. కానీ ఇప్పుడు సంబంధాలు చూసినా కుదరట్లేదు. సో అలాగే ఉండిపోవాల్సి వచ్చింది. సో దీన్ని బట్టి అందుకే చాలామంది thyroid ట్యాబ్లెట్ను ఇష్టం వచ్చినట్టు ఆపేయటం, thyroid ట్యాబ్లెట్ ఆపిన తర్వాత దాని ఎఫెక్ట్ ఆపామని తెలవటానికి మనకు 1 మంత్ తర్వాత కానీ దాని ఎఫెక్ట్ తెలియవు. స్లోగా డల్ అయిపోవటాలు, స్లోగా పీరియడ్స్ అయిపోవటాలు, స్లోగా గొంతు మారిపోవటాలు, అలా చాలా వందల రకాల ఎఫెక్ట్స్ ఉంటాయండి దాంట్లో thyroid లో. సో కాబట్టి thyroid అనేది అశ్రద్ధ చేయొద్దు. ఈ స్టోరీ సారాంశం ఏంటంటే అండి, మీరు ఒకసారి thyroid అనే నిర్ధారణ అయిన తర్వాత thyroid ట్యాబ్లెట్ వాడుతూ ఉన్నప్పుడు ఒక 75 100 వాడుతున్నప్పుడు, అది వాడుతున్నప్పుడు thyroid కంట్రోల్లో ఉంది అంటే అంతే డోసు జీవితాంతం వాడాలి అని అర్థం. నాకు ఈరోజు కంట్రోల్ వచ్చింది నేను ఆపేస్తానని కాదు. చాలామంది ఆపేసి చూస్తారు, ట్రైల్ వేస్తారు, ఓహో 2 రోజులు ఆపేయగానే బాగానే ఉంది, వారం రోజులు ఆపేయగానే బాగానే ఉంది, అనవసరంగా ఇచ్చేస్తున్నారు నాకు జీవితాంతం ఈ డాక్టర్లు అందరూ కలిపి అన్న ఫీలింగ్లోకి కొంతమంది వస్తారు. కొంతమంది చెప్పటం కూడా అలాగే ఉంది, ఏ నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా thyroid గురించి మాట్లాడుతూ ఉంటారు. సో అందువల్ల జనాల్లోకి ఆ ఇంప్రెషన్ వెళ్తుంది. ఇది స్టోరీ నెంబర్ 1. మీకు ఇలాంటివి 10 స్టోరీలు చెప్తాను, 10 10 రకాలన్నమాట. ఇవి ఖచ్చితంగా తెలుసుకోండి. సో మీ ఇంట్లో వాళ్ళు అలా అవ్వకుండా చూసుకోండి. Thank you very much.